Audio Audio Jungle. Audio Jungle.
amavasya తిథికి హిందూ మతంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక పొలాల అమావాస్య రోజున పితృతర్పణం, శ్రాద్ధ కర్మలను నిర్వహించడం ప్రత్యేకతను కలిగి ఉంటుంది. శ్రావణ మాసంలోని చివరి రోజు అమావాస్య సోమవారం సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది. సోమవారం వస్తుంది కనుక ఈ పొలాల అమావాస్యను సోమవతి అమావాస్య అని అంటారు. అన్ని అమావాస్యలలో సోమవతి అమావాస్య చాలా ముఖ్యమైంది. సోమవతి అమావాస్య రోజున స్నానం, దానంతో పాటు పితృతర్పణం కూడా చేస్తారు. పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. ఆ రోజున తర్పణం, శ్రాద్ధకర్మ నిర్వహించడం ద్వారా సంతోషిస్తారు పూర్వీకులు. దీంతో శాంతి, శ్రేయస్సు లభిస్తాయి. సంతానం ఆయుష్ పెరుగుతుంది. ఆ రోజు స్నానం చేయడం, దానం చేయడం చాలా ముఖ్యం. ఆ రోజు దానం చేయడం వల్ల దేవతలు కూడా సంతోషిస్తారు. సుఖ సంతోషాలు, పాపాలు నశించి మోక్షం కలుగుతుంది. దానం చేయడం ద్వారా కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక సోమవతి అమావాస్య రోజున మీ రాశి ప్రకారం ఈ వస్తువులు దానం చేయండి. మేషరాశి బెల్లం, గోధుమలు, ఆహార పదార్థాలను దానం చేయండి. వృషభ రాశి నెయ్యి, పువ్వులు, నువ్వులు, వెండితో చేసిన వస్తువులు దానం చేయాలి. మిథున రాశి అమావాస్య తిథి రోజున పచ్చి శనగలు దానం చేయండి. కర్కాటక రాశి ముత్యాలు, తెల్లని వస్త్రాలు, పాలు దానం చేయాలి. సింహరాశి బంగారు ఆభరణాలు, వస్త్రాలు, అన్నదానం చేయడం ఉత్తమం. కన్యారాశి నెయ్యి, నూనె, ఆహార ధాన్యాలు దానం చెయ్యాలి. తులరాశి నెయ్యి, పాలు, బంగారు లోహంతో చేసిన వస్తువులను దానం చెయ్యాలి. వృశ్చిక రాశి ఆవు పాలు, ఎరుపు రంగు బట్టలు దానం చెయ్యాలి. ధనుస్సు రాశి బంగారం, వెండి లోహంతో చేసిన వస్తువులు, అలాగే పేదలకు ఆహారం దానం చేయాలి. మకర రాశి నవధాన్యాలను, వీలైతే గుర్రాన్ని కూడా దానం చేయొచ్చు. కుంభరాశి నెయ్యిని దానం చేయాలి. మీనరాశి నెయ్యి, ఏదైనా బంగారు వస్తువులు, ఎద్దును దానం చేయాలి.